అమ్మ నేను కూడా ఆస్ట్రేలియా వెళ్ళిపోతా అమ్మా.
Hi guys, all bye రా. All the best.
సరే bye.
Hi guys, welcome to మా ఇంటి భాగవతం ఛానల్. అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. యాక్చువల్గా ఈ వీడియో లాస్ట్ వీక్ అనమాట, ఇప్పుడు పెడుతున్నా. ఎందుకంటే పెట్టాలా వద్దా పెట్టాలా వద్దా అని చాలా ఆలోచించి పెడుతున్నా. ఎందుకంటే చాలా ఎమోషనల్ వీడియోస్ చూసి ఊకే చూసి చూసి మా పిన్ని వాళ్ళందరూ బాధ పట్టుకుంటే ఏడుస్తారని చెప్పేసి పెట్టడం అయితే ఆపేద్దాం అనుకున్నా. బట్ పెడుతున్నా, చాలా మంది అడుగుతున్నారని. సో మా తమ్ముడైతే యూకేకి వెళ్తున్నాడు అని చెప్పిన కదా ఎంటెక్ కోసము. ఇంకా వాడు చదువుకోవడానికి బయటికి పోతుండు కాబట్టి అక్కడ కొంచెము మంచిగా రెడీ అయితేనే బాగుంటుంది అని చెప్పేసి వాడికి ఏదైనా మెమొరబుల్ గిఫ్ట్ ఇవ్వాలని అనుకున్నాము. మా డాడీ అయితే వాడికి ఇష్టం ఉన్నది ఇప్పి అన్నాడు. వాడిని అడిగితే షర్ట్ అన్నాడు. కాకపోతే షర్ట్ రెండు మూడు సార్లు వేసుకుంటే మహా గొప్ప అంతే అని తీసేస్తారు కదా, అందుకని చెప్పి షూస్ ఇప్పిద్దామని చెప్పి సెంటర్కి అయితే పోయినా. వీడు సెలెక్షన్ చేసుకోరా అంటే షాప్ మొత్తం తిరుగుతుంది కానీ అసలు సెలెక్షనే చేసుకోలేడు. ఈ ఈ బ్లాక్ కలర్ షూస్ కూడా చూసినాము, దీంట్లో వైట్ ఉండే, కాకపోతే వాడి సైజ్ లేని చెప్పి బ్లాక్ అయితే చూసినాము. కాకపోతే అది కూడా నాకు నచ్చలేదు పెద్ద. వీడు షూస్ తీసుకోరా అంటే బడ్జెట్ కోసం ఆలోచిస్తుండ అక్కడ. ఇంకా బడ్జెట్ కోసం కాదు, నేను ఇప్పించేదే నీకు ఫస్ట్ టైం కదా, ఫస్ట్ టైం లాస్ట్ అనుకో, మంచిదే తీసుకో అని చెప్పి స్నీకర్స్ బ్రాండ్లో ఇదైతే తీసుకున్నాం అనమాట. ఇది around cost seven point five అట్లా పడ్డది. కాకపోతే చాలా బాగున్నాయి. ఓ నన్ను వేసిందంటే వాడు దెబ్బకు సస్తాడు అనమాట, అంత గట్టిగా ఉన్నాయి. దాని కింద కూడా ఏదైనా ఇప్పించినప్పుడు ఒక టూ త్రీ ఇయర్స్ దాన్ని వాడుకునేటట్టు ఇప్పిస్తే మంచిగా అనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి మంచిగా తీసుకున్నా స్నీకర్స్ బ్రాండ్లో. ఎట్లా అనిపించినా నాకు కమెంట్ చేయండి. మా తమ్ముడు షూస్ అయితే
టైట్ అవుతున్నాయి కొంచెం.
వేసుకుంటే కరెక్ట్.
షాపింగ్ చేసుకొని ఇంటికి వెళ్ళేసరికి మా పిన్ని అయితే మొత్తం సదురుతుంది వాడి బ్యాగ్.
ఇట్లానే ఉంటుంది.
అది కూడా చెప్తుందా మళ్ళీ?
ఫుడ్ ఫుడ్ బ్యాగ్ ఇది, ఫుడ్ బ్యాగ్. ఏ నెయ్యి పైకి పెట్టు. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అది.
ఇవి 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 ఇంకో షూస్, ఫస్ట్ షూస్.
వీడికి షూస్ అంటే పిచ్చి గాయస్.
అదే
గవ్వలు, పులి పులియోగ్రి అంట ఇది, వంగి బాత్, అప్పాలు, మురుకులు.
మంచిగా పెట్టావా అవి? ఒకదానికొకటి అంత సీన్.
ఇన్ని రోజులు మమ్మీ ఫుడ్కి అలవాటయ్యి అక్కడ పోగానే సడన్గా అయితే వంట నేర్చుకోలేరు కాబట్టి ఇంకా మా పిన్ని అయితే కొన్ని పొడులు, ఇంకా మా ప్రవళిక పిన్ని వాళ్ళు, మా సాయికోలు, ఇంకా మా వినుత పిన్ని వాళ్ళు, వీళ్ళందరూ అయితే కొన్ని కొన్ని చేసి ఇచ్చినారు అనమాట. వాడికి వెరైటీస్ పులియోగరి పౌడర్స్ అని, పచ్చళ్ళు, చికెన్ పచ్చడి, చేపల పచ్చడి, ఇట్లా అన్నీ పెట్టించారు అనమాట.
ఏం నువ్వు కూడా పార్సల్ వెళ్ళిపోకేం, వెళ్ళిపో, షేర్గాడు పోతుండు.
వాడికి టికెట్ పైన fifty three kgs sixty three kgs ఏమో వచ్చిందనమాట. సో దాని తగ్గట్టే లగేజ్ అనేది ప్యాక్ చేసుకోవాల్సి వచ్చింది. అంటే చేసినవన్నీ కూడా వాడు తీసుకోపోలేకపోయిండు, ఒక ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మట్టుకే తీసుకుపోయిండు. ఫుడ్ అయినా కూడా ఏది కొనుక్కున్న దాంట్లో కూడా వాడు అన్నీ తీసుకైతే పోలేడు, కొన్ని అయితే తీసుకొని పోయిండు అనుకుంటాం. కానీ బయట కంట్రీస్ పోవడం చాలా కష్టం అనిపించింది నాకు. వీడి లగేజ్ ప్యాకింగ్ చూసినాకలా సామాన్లు పెట్టాలి, దాన్ని మళ్ళీ వెయిట్ చూసుకోవాలి, ఏమన్నా ఎక్కువ తక్కువ అయితే మళ్ళీ అన్ని తీయాలి, ఇదే ప్రాసెస్ అవుతుంది అనమాట పాపం వాళ్ళకి వన్ వీక్ నుంచి.
ఒక కిలో ఎక్కువనే అయింది.
ఇప్పుడు ఒక్క కిలో తీయాలి అందులోకి.
ఇంకా నేను అక్కడే కూర్చున్నా. ఇంకా మా మౌనిక శిరీష్ బావ వాళ్ళు కూడా వచ్చినుండే, వాడు కూడా వాడి కోసం ఏదైనా గిఫ్ట్ తెచ్చిర్రు. చూడండి వాళ్ళు ఏం తెచ్చిర్రో.
Thank you. అరే అరే వాటి ఫోటో దిగురా. వస్తుందా?
అని పైన పైన నిలబెట్టుకోరాదురా.
ఓపెన్ చేద్దాం.
అవునా, కూర్చో.
ఇట్లా నించుంటా హీరో.
శామో
అంటే చూడు.
ఫోన్ వదిలే. అబ్బా యాక్టింగ్ కూడా.
I think we all thought that we did the right thing, but it didn't turn out that way. It's been heavy and we're starting to break.
ఇంక ఇగో మా అక్క వాళ్ళు అయితే పర్స్ అయితే ఇచ్చారు అనమాట. అంటే ఖాళీ పర్స్తో పోయి లాభంగా తిరిగి రమ్మని చెప్పి గిఫ్ట్ అయితే ఇచ్చారు వాలెట్ని.
నీ మొక్క సారీ మొక్క ఆడ చూసుకొని అవుతుండు.
ఎట్లా పెట్టింది బొట్టు?
Usual way to welcome a new day.
వచ్చింది
ఇవన్నీ డాలర్స్ పెట్టుకొని రావాలి వచ్చేటప్పుడు.
Thank pounds.
Pounds పెట్టుకొని రావాలి.
తెచ్చుకునేది ఏం ఉపయోగం, పైసలే పెట్టుకురావాడు మళ్ళా.
అది వారంటీ కార్డు అనుకుంటారా?
దాన్ని దిగొద్దంట.
ఇంకా ఫైనల్గా ఒకసారి మా షేర్గానికి లాస్ట్గా ఆప్రికాట్ డిలైట్ తినాలనిపిస్తుంది అంటే ఇంకా పిస్తా హౌస్ నుంచి అయితే బాగుంటుందని చెప్తే ఆడికెళ్ళి మూడు తెప్పించింది మా మనుష. రెండు అందరం కలిపి తినేసినాము, ఒకటైతే వాడి కోసం అని పక్కకు పెట్టినాం అనమాట.
చిన్న బ్యాగ్ ఉంది.
మళ్ళీ వచ్చాక అంటాడు ఇక.
అరే పొద్దున్న తెస్తా.
ఇక వచ్చిన వాళ్ళకి నోరు తీపి చేయడానికి మా పిల్లైతే గులాబ్ జాములు చేసి పెట్టింది. చూడ్డానికి షేప్స్ అలా అనిపించినా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. నేనైతే రెండు తిన్నా ఆ రోజు. ఇంకా అందరం కూర్చొని వాడికి అన్ని జాగ్రత్తలు చెప్తున్నాము.
ఫ్రెండ్స్ మాడి గైస్.
అట్లా కాదు,
కాలేజీలో అన్నం పర్సన్ ఉండదు, రూమ్మేట్ ఉండాలి. ఆడే
ఫారినర్స్ తో ఉండకమని చెప్పుర్రు దానికి.
ఎవరు అలవాటు ఎట్లుండో తెలియదు.
జాగ్రత్త, మంచి చదువుకో.
తింటా తింటా అనాలి, అనాలి, ఉప్పు తినాలి, మన ఇంట్లో తినాలి,
ఆ, తిన్-
తింటా తింటా
వండింది తినాలి, మంచిగా చదువుకోవాలి, మంచిగా ఉండాలి.
మీరు మెల్లమెల్లగా ఉంటా ఉంటే మెల్లమెల్ల వంట నేర్చుకోవాలి ఇక. ఫ్యూచర్లో ఆడ ఉంటారు కాబట్టి నాలుగు ఏళ్ళు ఉండాలి కాబట్టి మెల్లమెల్లగా ఏదో చేసుకోవాలి.
నేను నిజంగా ఎన్నో అవుతున్నా.
ఇంత మర్చిపోయి నీళ్ళు.
ఇంత మంచిగా పెట్టు కుక్కర్లా.
షేరు అన్నం ఎట్లా వండుకోవాలి చెప్తుంది.
వంట నేర్చుకోవాలి మళ్ళీ.
ఇంతకు ముందు వరకు చూసిందంతా మా షేర్గాడు పోయే ముందు రోజు వ్లాగ్ అనమాట. ఇది షేర్గాడు పోయే రోజు వ్లాగ్. అదే రోజు మార్నింగ్ మా అన్నయ్య అయితే వాళ్ళ ఫ్రెండ్స్ తో కుంభమేళ ట్రిప్ కి అయితే పోతుండు. మా అన్నయ్య అయితే లేకుండా అనమాట మా షేర్గాడు పోయేటప్పుడు. ఇది night three or two thirty అవుతుంది. ఈ టైంలో అన్ని లైట్స్ వేసి నా నిద్ర మొత్తం డిస్టర్బ్ చేసిండు. అంటే ఇదే రూమ్ లో మేము బాలమ్మ ఫోటో పెట్టుకుంటాము. ఇంకా అమ్మవారి దగ్గర మొక్కుకొని ఇంకా మా అన్నయ్య అయితే ట్రిప్ స్టార్ట్ అయిపోయిండు. అన్ని బాగానే చూసుకొని వచ్చిండు. కుంభమేళ ఇంకెక్కడెక్కడికో పోయి వచ్చిండు. ఒక్క వ్లాగ్ తీసుకొని రా అంటే ఒక్క వ్లాగ్ కూడా తీసుకురాలేడు. అందుకే నేను చూపించలేను, ఫొటోస్ కూడా లేవు నా దగ్గర. ఇంకా అదే రోజు సాయంత్రం మా షేర్ అయితే వచ్చిండు. లాస్ట్ కి పౌరాలను ఒకసారి చూసుకొని పోదామని చెప్పేసి అయితే పౌరాలను చూడ్డానికి వచ్చాడు కదా చూడు.
Bye
మా పైన లేదు కానీ ప్రేమ పౌరాల పైన.
బాయ్.
బాయ్.
విష్ మేము
ఫోటో దిగినావా పౌరాలతోని?
దిగలే, ఫోటోలు దిగాం మేము.
వస్తున్నాం. Bye bye Tanvi.
మళ్ళీ వీడియో ఆమె వీడియోలు వస్తుంది, చూసుకుంటా ఉంటది. ఒకటి చూసుకో వీడియో.
బాయ్. వాడు వెళ్ళిపోయినాక ఒక హాఫ్ అన్ అవర్కి మేము కూడా అందరం రెడీ అయిపోయి ఖైరతాబాద్కి అయితే పోతున్నాము. ఈ రోజు నైటే అనమాట వాడి ప్రయాణము. సో అందరం ఒక దగ్గరికి అయితే కలుసుకుంటున్నాము.
మల్లన్న మల్లన్న దేవుడు ఆడు.
ఇగో
కుక్క పిల్లలు దేవుడితో సమానం అని చెప్తున్నాను, అంతేగా.
అంతే.
నల్లగా వస్తుంది.
అమ్మ వీడియోది మాన్సా తీసావా?
అది ప్రేమ అనేది ఒక్కసారి వస్తుంది.
ఓకే
వేరే సింగిరి ఏయ్
చలో.
మేఘకేడు వన్ టూ.
ఏడవ నాయనమ్మ, ఏడుపు వద్దు.
నవ్వండి, నవ్వించండి.
మరి అదే
ఏలే
తీయకే.
పెద్ద పెద్ద పెద్ద
ఫోన్
మై బాబాయ్ చిట్టి మొక్కవారా
మమ్మీ వేరే పెద్ద బాబాయ్ బయట కూర్చున్నాం. మై బాబాయ్
మైక్.
అయిపోయింది అందరికీ బాలమ్మ బాలమ్మ అని చెప్తా కానీ ఎప్పుడూ చూపించలేను కదా. సో ఇదే అనమాట. మూడు బొమ్మలు ఉంటాయి. ఆ బొమ్మకి దువ్వెన, బొట్టు ఇవన్నీ అలాగా ప్యాకెట్లు ఉంటాయి అనమాట. అక్కడ దీపం పెట్టుకుంటాం మేము. కుండలు ఇలాంటివి ఏమి ఉండవు, జస్ట్ చెక్క బొమ్మలు ఉంటాయి మాకు. ఎట్లెట్లా పెళ్ళైతే అట్లట్లా బాలమ్మని తీసుకోవచ్చు అనమాట. మేము కూడా మా అన్నయ్య పెళ్ళైనాక బంజారాహిల్స్కి తీసుకోపోతాం అమ్మవారిని. ఎట్లా తీసుకోపోతారు అనేది నాకు తెలియదు. నేను కూడా తెలుసుకొని ఒకవేళ అప్పటికి యూట్యూబ్ ఛానల్ ఉంటే కంపల్సరీ మీ అందరికీ చూపిస్తా.
అక్క ఏదారు
ఏమమ్మా, మా పిల్లలు పుట్టలేరా, సాధలేనా? బంగారు కోడి పెట్టే పెట్టేనమ్మా, కోడి పెట్టే.
నువ్వు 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 దా ఇట్లా.
తగిందా? నువ్వే అన్ను, నువ్వే నువ్వు
అగో ఈడ ప్రేమ, ఈడ ప్రేమ.
ఏంది ఇది?
ఫస్ట్ ఆల్రెడీ వేసేసిన నిజమైన ఏడుపు వచ్చేసింది. షేర్ గాడు ఇప్పుడు కూర్చుంటున్నా లేదా?
షేర్ గారు ఇప్పుడు చెప్తున్నా లేదా మా కోసం? ఆడు పోయేటప్పుడు ఎవరెవరిని ఎట్లా మిస్ అవుతా అని చెప్తా అన్నాడు, చెప్తలేడు. అనిరుద్ గాడు హాయ్ రామ్.
వీడియో తీయకని చెప్పినాను.
ఇరవై రూపాయలు కడతావు బాలమ్మకి.
ఇంకా మా అక్క అయితే వాళ్ళ పాప పేరు పైన twenty one twenty one rupees అమ్మవారి దగ్గర పెట్టి కోరిక కోరుకుంటారు. ఒకవేళ అది నెరవేరితే అమ్మవారికి దావత్ చేస్తారనమాట.
బాబాయ్ బిర్యానీ తెప్పించాడు గాయస్.
కొంచెము చికెన్ ముక్క ఇస్తే కేక్కి పెడతా.
ఇల్లు ఉందా చూడు.
ఏమో చూద్దాం.
ఆ, ఉంది కదా, తీసుకో తీసుకో.
ఇది తీసుకోనా? నువ్వు మంచిగా తీసుకో.
నలుగురు కన్ఫర్మ్ అయ్యారు, మరి ఇంకొకరు ఎవరు?
తింటున్నాం గాయస్ బిర్యానీ.
ఏయ్, గాడిదలో
మా మనిషి వడ్డిస్తుంది.
అదే కన్ఫర్మ్ చేసుకో, ఎందుకంటే మళ్ళీ కొంతమంది లేట్ అయింది అనుకో ఇంకా.
నా పక్క కూర్చున్నోడు కూడా మా తమ్ముడు అనమాట. కాకపోతే కజిన్ తమ్ముడు వాడు. కజినే, అఫ్కోర్స్ అందరు కజిన్సే అనమాట. నాకు సొంతంగా ఒకడే అన్న, మా అన్నయ్య ఒక్కడే ఉన్నాడు నాకు. ఇంకా మేము అందరం అయితే తింటున్నాము. ఎందుకంటే ఇప్పుడు అందరం తిన్నాకల్లా ఇంకా ఫ్రెష్ అయిపోయి మళ్ళీ రెడీ అయిపోయి డైరెక్ట్ ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోవాలని చెప్పేసి అయితే తింటున్నాము.
తింటావా? హాయ్ చెప్పు, హాయ్ అని చెప్పు. హలో, సబ్స్క్రైబ్ టు మా ఇంటి భాగవతం.
తినడం అయిపోయినాక అట్లా కొంచెం సేపు ముచ్చట్లు అయితే పెట్టుకున్నాము. ఇంకా నెక్స్ట్ రెడీ కావాల్సిందే అంతే అనమాట. మా అక్క ఇక్కడ ఉండదు కాబట్టి వచ్చినప్పుడు ఇట్లనే ముచ్చట్లు చెప్తూనే ఉంటుంది, మా వాళ్ళు ఇంటనే ఉంటారు. సో ఇంకా లాస్ట్కి మా షేర్ అయితే రెడీ అయిపోయాను.
ఒకసారి ఏడు బాబాయ్.
వాడిని చూడంగా నా కంట్లో అస్సలు నీళ్ళాగలేవు. ఎందుకంటే లాస్ట్ ఫ్యూ మినిట్స్ రాను మీ ఇంట్లో ఉండేది అన్న ఫీలింగ్తోనే నాకు మస్తు ఏడుపు వచ్చింది. కాకపోతే అస్సలు ఏడవలేని, చాలా కంట్రోల్ చేసుకున్నాము.
ఉన్నది
మా మనిషి గాయస్, మీ సాయిరామ్ అన్న అన్నిటికీ కమెంట్ చేస్తాడు, మా మనిషి మంచిగా ఉంటుంది, మా మనిషి స్మార్ట్, మనిషి సూపర్.
ఏమన్నా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పాను నా చుట్టాలకి.
చెప్పు మళ్ళా సాయిరామ్ అన్న.
నువ్వు ఒక్కనే కాదు, మీ చుట్టాలకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
ఆ, ఊకే కామెంట్ చేస్తాడు బాగా, డామినేషన్ చాలా అయిపోతుంది.
కమెంట్ బాగా పెడతావు. మన ఆఫీస్ అన్న నీకు ఏమన్నా మనుష సూపర్ డాన్స్, మనుష సూపర్ అని పెడతారు అనమాట.
మా మనిషి సూపర్, మా మనిషి సూపర్ అని పెడుతుంటాడు.
ఏమైందిరా?
There's a problem here, but it's not yours, it's his. And every day he'll wake up longing for your kiss. There's gotta be more to live for in a lonely town like this.
ఇంకా కిందికి వచ్చి కేక్ అయితే కట్ చేపిస్తున్నాము. కేక్ పైన మా మనిషి అయితే బాన్ వొయాజ్ అని రాపిచ్చింది. అంటే బయట దేశం వెళ్ళే వాళ్ళకి congratulations and all the best చెప్పినట్టు అనమాట దాని మీనింగ్. సో ఇంకా అందరం అయితే వచ్చేసినాము ఒక్క దగ్గరికి. ఇప్పుడైతే కేక్ కటింగ్ అవుతుంది. చూడ్డానికి అందరు మీకు హ్యాపీగా కనిపిస్తున్నా కూడా లోపల చాలా బాధ ఉంది. ఎందుకంటే మేము రిలేషన్స్కి ఎథిక్స్కి వాల్యూ ఇస్తాము. చిన్నప్పటి నుంచి ఒకటే దగ్గర పుట్టి పెరిగినాం కదా. సో మాలో ఒకడు పోతున్నాడు అంటే అది ఒక సైడ్ హ్యాపీ ఉన్నా కూడా మనసులో తెలియని బాధ అనమాట, మమ్మల్ని ఇడిచిపోతుండు అని. ఈవెన్ నేను వాయిస్ రికార్డ్ ఇచ్చేటప్పుడు కూడా చాలా కంట్రోల్ చేసుకొని బ్యాక్ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఎందుకంటే వాడిని చూసిన ప్రతిసారి నాకు ఏడుపు అస్సలు ఆగట్లేదు. ఈ వన్ వీక్ ఆగి పెట్టడానికి కూడా కారణం అదే. ఎడిట్ చేస్తున్నా వాడిని చూడంగానే బాధ అనిపించి వాయిస్ ఓవర్ ఇవ్వ ఇవ్వలేకపోయి ఆగిపోతున్నా అనమాట. ప్రతిసారి ఇది అవుతుంది. ఇంకా ఈ రోజు ఎట్లయినా పెట్టాలని డిసైడ్ అయ్యి పెడుతున్నా. ఎనీవేస్ వాడు పోయినందుకు మేమందరం చాలా హ్యాపీ. వాడు మంచి సక్సెస్తోని తిరిగి రావాలని కోరుకుంటున్నాము.
Congratulations and happy journey.
Photo తీసాం.
టీమే ఉందారా?
అది పడిపోతుంది.
ఏందో అంటే పిస్తానా?
ఇవి కొన్ని తీద్దామా?
మా ఆయన
పెద్దమ్మ ఇటు చూడు. నువ్వు జరుగు అజయ్ బాబు ఇట్లా తీసుకుంటావా? ఇట్లా తీసుకో.
చిన్నమ్మ పొట్టిదేనా?
ఆడ తిరుగుతావుగా.
ఫోన్ పట్టుకొని వచ్చిన నా డ్రెస్ ఉండే. మళ్ళా కేక్ కేక్ ఉంది.
అంత పెద్ద కేక్
ఇటు చూడు బాబాయ్. నేను ఏమంటున్నా, మాన్సనే కూసమంటున్నా.
లండన్ లో కెనింగ్టన్.
మాన్స మంచిగా కూర్చోమే.
నన్ను రాజు ఫోన్ చేస్తాను.
రాగి పెట్టినందుకు కొంచెం పెట్టరాదు.
నువ్వు పెట్టాక చాక్లెట్ పెట్టు.
తినిపించారా కేకు?
పెట్టినామా అట్లా?
అసలు దాంట్లో నీకనే ఉన్నావు.
పొద్దుగాల లేచి వాకింగ్ తీసుకోరు ఎప్పటికి. నీకోసం నీకోసం.
తాత ఇటు చూడు, పెట్టు కొంచెం పెట్టు.
రాధ యాక్టింగ్ తిన్నది.
జింగిరి ఆమె లవ్వాలంటే చాలా టైం పడుతుంది.
బంగారీ.
ఇంకా ట్వెల్వ్ థర్టీ వన్ ఏమైంది ఇప్పటికి. అంటే ఎయిర్పోర్ట్ పోయేటోళ్ళు అందరూ రెడీ అయినారు, మిగతా రాని వాళ్ళందరూ కూడా ఇక్కడే కలిసేసినారు వాడిని. ఇంకా వీడైతే ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా బ్యాగ్స్ అన్ని ప్యాక్ చేసుకొని he is going to U K. అందరు మీ అందరు కూడా కంగ్రాచులేషన్స్ అండ్ సక్సెస్తో తిరిగి రావాలని మా తమ్ముడిని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. మా కేన్గాడి హూడీ ఎట్లా ఉందో కమెంట్ చేయండి. యాక్చువల్గా వీరగాన్ని కూడా వేసుకురమ్మని చెప్పిండు, కాకపోతే నేనే మర్చిపోయినా వేసుకోలేకుండే. చిన్న తమ్ముడు చిన్నోడు చిన్నోడు అనుకుంటాను, ఇప్పుడు ఇంత పెద్దగా అయిపోయి యూకే పోయి అంతటోడు అయిపోయినా అనిపిస్తుంది ఆలోచిస్తే. కొన్ని కొన్నిసార్లు నాకు మర్చిపోతున్నా కూడా షేర్గాడు అరే యూకే పోయిండు కదా అనిపిస్తుంది. ఎందుకంటే వాడికి రెగ్యులర్గా మా అక్క వాళ్ళందరూ వీడియో కాల్ చేసి మాట్లాడుతున్నారు. నాకు అసలు గుర్తు లేదు, గుంట లేదు వీడు యూకే పోయిండు అన్న విషయం కూడా. అంటే నాకు నమ్మశక్యంగా అనిపిస్తలేదు వీడు పోయిండు అనేది, ఇప్పటికీ కూడా నేను రియలైజ్ అవ్వలేకపోతున్నా. ఇక మేమందరం కూడా వచ్చినాం అనమాట. మూడో నాలుగు కార్లు తీసినాం. ఒకటే కార్లో ఇంతమంది అని అనుకోకండి, మూడు నాలుగు కార్లలో అందరం పోయినాము. కొంతమంది రాలేరు, కొంతమంది వచ్చారు. ఎవరెవరు వచ్చారు అనేది మీకు ముందు వీడియోలో అర్థమవుతుంది, చూడండి.
నా ఇన్నే.
డాడీ.
సో గాయస్ ఇదే అనమాట ఎయిర్పోర్ట్. నేను ఉజ్జయిని పోయినప్పుడు వ్లాగ్ చేసి ఉంటే మీ అందరికీ బాగా చూపించేదాన్ని లోపల. సో అందరం వచ్చాము. ఇంతకు మెయిన్ క్యాండిడేట్ విని ఆడు చదువుకోవడానికి పోతుంది, don't cry.
ఒకటి చాలు.
వీడు చూడు ఎడ కూర్చుండు, ఇంకేడ జాలేనట్టు వేసి. అమ్మ నేను కూడా ఆస్ట్రేలియా వెళ్ళిపోతా అమ్మా. ఓ, పంపిస్తావు ఇంత ఈజీగా ఆ అన్నట్టు నువ్వు పంపిస్తావు నాకు.
పండబెట్టండి ఒకదాని పైన ఒకటి. బాబాయ్ అట్లా పండబెట్టే తీసుకోవద్దు అందరూ.
అరే పార్కింగ్ చేసి రావాలి కదా, ఆగు.
పార్కింగ్ ఏం చేసి వస్తారే?
డాడీ మాయంబడి రాలేడు.
మాట్లాడు రా. ఏ పైసలు గీసలు ఇటు ఇప్పుడే డాలర్.
మనందరం దిగుదాం పండే.
నరసింహరాడు రాడు.
ఆ.
పేరు పెద్ద మమ్మీ క్రయింగ్. పెట్టాడు వీడియో ఆన్ చేసినాము అంటాను.
అసలు మాకున్న బాండింగ్ ఎట్లాంటిదంటే మా మమ్మీ ఈ రోజు వరకు కూడా షేర్గాడి పేరు ఎత్తగానే మస్తు ఏడుస్తుంది. వాడికి నేను స్నాప్ కూడా తీసి పంపించిన, పెద్ద మమ్మీ ఏడుస్తుంది రా అని. సో అట్లా అనమాట.
టెన్ మంత్స్ ఎట్లా అయినా వచ్చేస్తాడు వీరాడు.
అందరి పంపించేసి మీరు ఉంటారు మీరు నలుగురు.
లోపల రానియరా.
అలా హానియర్ కాదు. ఇప్పుడు లగేజ్ పెట్టినాం కదా, ఏమన్నా ఎక్కువ తక్కువ అనిపించింది అనుకో రిటర్న్ ఇచ్చేస్తారు, మీకు ఇచ్చేస్తా.
వాడి ఫ్లైట్ యాక్చువల్గా మార్నింగ్ సిక్స్ థర్టీకి అనమాట. ఇంకా త్రీ త్రీ థర్టీ వరకు అయితే ఫ్లైట్ లోపల ఉండమని చెప్పినారు. అందుకని చెప్పేసి మేము టూ వరకు వచ్చినాము. ఒక వన్ అవర్ బయట ఉన్నాము, మాట్లాడినాం, చేసినాం, కలిసినాము. ఇంకా పోయే టైం వచ్చింది, లోపలికి వెళ్ళిపోయే టైం వచ్చింది కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కూడా ఒకసారి send off ఇచ్చేసి ఇంకా మా షేర్ గాడు అయితే వెళ్ళిపోతుండు. ఇంతకుముందు టెన్ మంత్స్లో ఎందుకు వస్తాడో అంటున్నా అంటే అంటే వాడు పోయేదేమో కానీ వాడు ఎప్పుడు వస్తాడా అని ఆలోచన ఎక్కువ ఉందనమాట మాకు. అట్లా మాకు మేము అనుకొని సాటిస్ఫాక్షన్ అవుతున్నాము అంతే.
సెకండ్ ఇస్తున్నాం, వచ్చేస్తాం వచ్చేస్తాం మెల్ల. బాయ్ బిడ్డ,
పైసలు అవసరం ఉంటే పెద్ద మనిషి ఫోన్ చేయి.
Bye guys. అరే కేన్
అలా అవుతుంది అవుతుందా?
బంగారం. హాయ్ గైస్, కాల్ బాయ్ రా.
భాయ్ తెల్లగా రారా మీరు.
పక్క కూడా.
నాన్న బాయ్. సెకండ్ ఇద్దాం మళ్ళీ.
యాక్చువల్గా బీజిఎం ఇవ్వచ్చు అంటే ఏడుపుది, కాకపోతే ఆల్రెడీ చూస్తేనే నాకు ఏడుపు వస్తుంది. ఇంకా బీజిఎం సౌండ్లు ఆ బాధ పాటలు ఇంకా నేను ఏడదలుచుకోలేను, అందుకని చెప్పి బీజిఎం కూడా పెట్టలేను. ఇంకా మా ఫైనల్గా షేర్ అయితే లోపలికి వెళ్ళిపోయిండు guys. Once again Sheru congratulations and సక్సెస్తో తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేము అందరము. నువ్వు మమ్మల్ని ఎంత మిస్ అవుతున్నావు మాకు తెలియదు కానీ మేమైతే ప్రతిసారి నిన్ను మిస్ అవుతున్నాము. మన ఫ్యామిలీయే కాదు, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి తరఫున కూడా నీకు బెస్ట్ ఆఫ్ లక్ నేనే చెప్తున్నా. So hope you doing well and good. మంచిగా చదువుకో, మంచిగా సంపాదించుకొని మళ్ళీ హైదరాబాద్కి రా, ఓకేనా? బాయ్. అంతే గాయస్, నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to మా ఇంటి భాగవతం ఛానల్. ప్లీజ్ ఈ వీడియో వల్ల ఎవరైనా ఏడుస్తే I'm really sorry. కాకపోతే ఈ వీడియో ఎప్పటికీ వాడికి గుర్తుండాలని చెప్పేసి యూట్యూబ్లో పెడుతున్నా. అంతే గాయస్, బాయ్.